Hi, hello, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, మీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు, ఎవరు మీ సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు, సో ఎవరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అని కూడా అనొచ్చు. సో ఎవరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎవరు మీ సోషల్ మీడియాని స్టాక్ చేస్తున్నారు. సో ఇవి ఈరోజు మన ప్రశ్నలు అనమాట. సో నేను నాకు తెలిసిన ఈ ఛానల్లో ఇటువంటి టాపిక్తో ఎప్పుడూ చేయలేదు నేను రీడింగ్, కానీ చూద్దాము. దీనికి నాకెందుకో ఈరోజు ఇంట్యూటివ్గా అనిపించింది. ఎందుకంటే ఎవరైనా మనల్ని మిస్ అవుతూ ఉండొచ్చు, అది మన ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే రొమాంటిక్ పార్ట్నర్ అవ్వచ్చు. సో ఎవరైనా కావచ్చు, అది ఎవరు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. సో దానికి నేను టూ పైల్స్ అనేది పెట్టాను అనమాట. పైల్ నెంబర్ వన్ వచ్చేసి ఒకవేళ మీ బర్త్డే వన్ టు ఫిఫ్టీన్ అయితే కనుక ఇది పైల్ నెంబర్ వన్. కానీ ఒకవేళ మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే ఈ జెమ్ స్టోన్స్ అనేది పెట్టాను. పైల్ నెంబర్ వన్కి వచ్చేసి lapis lazuli. Okay, so pile number two వచ్చేసి ఒకవేళ మీ birthday sixteen to thirty one మధ్యలో ఉంటే కనుక ఈ రీడింగ్ మీకోసం పైల్ నెంబర్ టూ. దానికోసం వచ్చేసి టైగర్స్ I అనే జెమ్ స్టోన్ పెట్టాను. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే, మీ పుట్టిన తేదీ సమయము, I mean details తెలియకపోతే కనుక మీరు జెమ్ స్టోన్స్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సరేనా? So let start the reading. So before starting the reading, అందరికీ చాలా చాలా thanks అండి. నా దగ్గర రీడింగ్స్ తీసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. చాలా రీడింగ్ రిక్వెస్ట్ వచ్చాయి. నేను మ్యాక్సిమం అన్నీ ఈరోజు క్లియర్ చేసేసాను. ఇంకా ఎవరివైనా పెండింగ్లో ఉంటే దయచేసి నాకు వాట్సాప్లో పింగ్ చేయండి. ఎందుకంటే చాలా మెసేజెస్ ఉన్నాయి కదా, అసలు ఎవరిది చేశాను ఎవరిది మిస్ అయ్యాను అనేది నేను కనిపెట్టలేకపోతున్నాను. ఒకవేళ పొరపాటుని ఎవరిదైనా మిస్ అయి ఉంటే కనుక నాకు దయచేసి పింగ్ చేయండి. సో టోటల్గా ట్వంటీ టూ పర్సనల్ రీడింగ్స్ అనేది నేను కంప్లీట్ చేశాను సండే నుంచి ఈ రోజుకి. సో ఇంకెవరివైనా మిగిలిపోతే కనుక దయచేసి నాకు ఒకసారి పింగ్ చేయండి, నేను వాళ్ళ రీడింగ్ ఇమీడియట్గా చేసి పంపిస్తాను. సరేనా? So let start the reading. So pile number one, ఎవరి బర్త్డే అయితే ఈ వన్ టు ఫిఫ్టీన్లో ఉందో సో వాళ్ళ కోసం ఈ రీడింగు. అలాగే ఒకవేళ మీకు బర్త్ డేట్ తెలియకపోతే ఈ జెమ్ స్టోను లాపిస్ లిజులి, ఈ రీడింగ్ మీకోసం అనమాట. సో let us see అసలు మిమ్మల్ని ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎవరు మీ సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా viewers, pile number one viewers ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు వాళ్ళ సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు, ఓకే, సో ఇది త్రీ కార్డ్స్ అనేవి మనం తీసుకున్నాము. ఓకే, ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎవరు మీరు సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు అనేది మనము మూడు కార్డ్స్ అనేది తీసామన్నమాట. సో ఎవరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అంటే నాకు ఇక్కడ కనిపించేది ఏంటంటే పైల్ నెంబర్ వన్. సో మీ మదర్ కానీ, మదర్ తరపున వాళ్ళు కానీ, లేదంటే వాళ్ళ తల్లి స్థానంలో ఉండేవాళ్ళు కానీ మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారండి. ఎస్పెషలీ ఒక mother, sister, granny, grand mother. So అలాగా ఎవరైనా మీ లైఫ్లో కనుక ఒక తల్లి స్థానంలో ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నారు. సో నాకు ఇక్కడ కనిపించేది ఏంటంటే మీరు చాలా కాలం అయింది వాళ్ళని కలిసి, వాళ్ళని మీట్ అయ్యి, వాళ్ళతో మాట్లాడి, సో వాళ్ళు దాన్ని చాలా ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారు. కానీ మీ పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు, లేదంటే మీకు డిస్టెన్స్ అవ్వచ్చు, లేదంటే వర్క్ బిజీ అవ్వచ్చు. సో దానివల్ల మీరైతే మీ ఎవరైతే ఉన్నారో మీ మదర్ కానీ ఎవరైనా వాళ్ళని కలవడానికి మీకు అవ్వటం లేదనమాట. సో దాని గురించి వాళ్ళు చాలా మిమ్మల్ని అయితే చాలా మిస్సింగ్ ఎనర్జీ అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. వాళ్ళు మిస్ అవుతున్నారు, వాళ్ళు మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకు ఏది ఇష్టము ఏది ఇష్టం లేదు ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారనమాట. అలాగే మీ సోషల్ మీడియా ఎవరు స్టాక్ చేస్తున్నారు అంటే కనుక ఈ రెండు కూడా ఒకే ఆల్మోస్ట్ ఒకే మెసేజ్ వచ్చిందండి. సోషల్ మీడియా ఎవరు స్టాక్ చేస్తున్నారు, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే ఇది ఒక రొమాంటిక్ రిలేషన్ అవ్వచ్చండి. ఒక పర్సన్ అయితే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండే ఒక పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అది కూడా వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి వేరే ఆప్షన్ ఉంటేనే కూడా మిమ్మల్నే సెలెక్ట్ చేసుకోవాలి అనేసి అనుకోని ఉండొచ్చు, లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు. సో వాళ్ళైతే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, ఎందుకంటే అంటే మీ సోషల్ మీడియాని స్టాక్ చేస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే మీ నుంచి దూరం అయిపోతేను కూడా, మీ నుంచి డిస్టెన్స్లో ఉంటే కూడా వాళ్ళకి ఇది ఇమోషనల్ డిస్టెన్స్ అవ్వచ్చు, లేదంటే ఫిజికల్ డిస్టెన్స్ కూడా కావచ్చండి. డిఫరెంట్ సిటీ, స్టేట్, కంట్రీలో ఉండొచ్చు. సో వీళ్ళు ఏంటంటే ఇది ఒక డివైన్లీ గైడెడ్ కనెక్షను. ఈ డివైన్లీ గైడెడ్ కనెక్షన్ని ఎలాగా మళ్ళీ కలుస్తారు అన్నట్టుగా వాళ్ళు మీ ప్రతి చర్యని అబ్జర్వ్ చేస్తున్నారు, మీ సోషల్ మీడియా అనేది స్టాక్ చేస్తున్నారు. సో వాళ్ళు అంటే మీరు ఏ పరిస్థితిలో ఉన్నారు, లేదంటే ఏ మైండ్ సెట్లో ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు స్టాక్ చేస్తున్నారు. అలాగే మేము మీ గురించి ఆలోచిస్తున్నారు కూడా. అసలు అంటే మంచిగా మంచిగా చెడా, ఒక కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా, మీ దగ్గరికి రావాలా వద్దా, ఒక మీకు ఇష్టమైనది మీరు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మ్యారేజ్ అడిగింటారు, అవన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు దూరంగా ఉన్నారు. సో దీనివల్ల ఏంటంటే ఇంకా మీ పైన అభిప్రాయం అనేది, అంటే అభిమానం, సారీ అభిమానం అనేది ఇంకా ఎక్కువగా ఉంది వాళ్ళకి. సో వాళ్ళు ఒక డివైన్ని కూడా ప్రే ప్రే చేస్తున్నారు, మీరిద్దరూ కలవాలి అని చెప్పేసి వాళ్ళు ఆర్కేంజల్ రాఫియల్ని ప్రే చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఇవన్నీ తెలియవు, బట్ స్టిల్ ఒక దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నారు. వాళ్ళ ఇష్టదైవం అది శివుడైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు ప్రార్థిస్తున్నారు. ఇంకా చూద్దాము, నా పైల్ నెంబర్ వన్ వ్యూవర్స్ని ఎవరు మిస్ అవుతున్నారు? నా పైల్ నెంబర్ వన్ వ్యూవర్స్ని ఎవరు మిస్ అవుతున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా పైల్ నెంబర్ వన్ వ్యూవర్స్ని ఎవరు మిస్ అవుతున్నారు? Seven of cups. ఎవరు స్టాక్ చేస్తున్నారు సోషల్ మీడియా? ఎవరు థింక్ చేస్తున్నారు? ఓకే, సో ఎవరు మిమ్మల్ని మిస్ అవుతున్నారంటే ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా ఆప్షన్స్ ఉండి మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చండి. సో అది ఎవరైనా కావచ్చు, మీ ఫాదర్ అవ్వచ్చు, మీ బ్రదర్ అవ్వచ్చు, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్, మీ ఫ్రెండ్, ఎవరైనా కావచ్చు. ఒక మేల్ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అది ఎలాగంటే మీరిద్దరికి ఈ డిస్టెన్స్ ఎలాగొచ్చిందంటే వాళ్ళకి రకరకాల ఇది రొమాంటిక్ రిలేషన్షిప్ ఇది ఉంటే కనుక వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉండ ఉండడం వలన మిమ్మల్ని అనేది అంటే దూరం అయ్యారు మీరు. అంటే మీరిద్దరూ మాట్లాడుకోవటం లేదు, లేదంటే కలవ కలవలేకపోతున్నారు. సో దానివల్ల మిమ్మల్ని మిస్ అవుతున్నారు. లేదంటే ఒక బ్రదరు, ఒక రిలేటివ్, ఒక ఫాదర్ ఫిగర్ అయ్యి ఉంటే కనుక వాళ్ళు వాళ్ళకి డిఫరెంట్ పనులు, అంటే పని ఒత్తిడి వల్ల లేదంటే రెస్పాన్సిబిలిటీస్ వల్ల మిమ్మల్ని పట్టించుకోకుండా అయిపోయారు, లేదంటే మీతో టైం స్పెండ్ చేయలేకుండా అయిపోయారు. సో అటువంటి వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అంటే ఏంటంటే వాళ్ళకి జాబ్ లేదా బిజినెస్, లేదంటే హెల్త్ ఇష్యూస్, లేదంటే ఫైనాన్సెస్, ఇన్వెస్ట్మెంట్స్, ఇలాగా రకరకాల వాటిల్లోని వాళ్ళు పూర్తిగా మునిగిపోయి, అంటే ఒక విధంగా చెప్పాలంటే డబ్బు సంపాదన కానీ లేదంటే ఒక తన గోల్ని కానీ అచీవ్ అవ్వడానికి ఈ బిజీలో పడిపోయి మిమ్మల్ని ఎవరో నెగ్లెక్ట్ చేశారు. సో దానికి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు తలుచుకొని ఆలోచించి వాళ్ళు మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు. సో ఇది ఒక మేల్ ఎనర్జీ అనేది అయితే నాకు వచ్చింది. సో వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో ఎవరు మీ సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు? సో ఒక వ్యక్తికి ఈ రెండు కార్డ్స్ కూడా ఒకటే చెప్తున్నాయండి, the lovers, two of swords కూడా. వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఎవరిని చూస్ చేసుకోవాలా తెలియని ఒక వ్యక్తి, అది కూడా ఒక రొమాంటిక్ పార్ట్నర్ అని చెప్పచ్చు. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారు, ప్లస్ మీ సోషల్ మీడియా అనేది స్టాక్ చేస్తున్నారు. సో వాళ్ళు మీరు ఏం చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు ఎందుకు స్టాక్ చేస్తున్నారు మీ సోషల్ మీడియా అంటే, వేరే వేరే మనుషులు వేరే వేరే విధాలుగా చెప్తున్నారు. You know ఆ పర్సన్, నీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా చేశారు, నీకు తెలుసా లేటెస్ట్ న్యూస్ ఇది అన్నట్టుగా రకరకాల మనుషులు రకరకాల మాటలు చెప్తున్నారు. నీకు తెలుసా ఆవిడ వేరే వాళ్ళతో తిరుగుతూ ఉంది, లేదంటే అతను వేరే వాళ్ళతో తిరుగుతున్నాడు అన్నట్టుగా. సో వాళ్ళకి రకరకాల మంది రకరకాల విధాలుగా చెప్తున్నారు. మీ ఇద్దరికి no contact, no communication. So వాళ్ళకి మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలియటం లేదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు సోషల్ మీడియా అనేది స్టాక్ చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారో తెలుసుకోవటానికి వాళ్ళు మిమ్మల్ని ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు ఎప్పుడు ఎలాంటి పోస్టులు పెడతారు, ఎప్పుడు ఆన్లైన్ ఉన్నారు, ఎప్పుడు ఆఫ్లైన్ ఉన్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు స్టాకింగ్ అనేది చేస్తున్నారు. ఓకే, సో ఎవరు మీ గురించి థింక్ చేస్తున్నారంటే ఇది ఒక రొమాంటిక్ పార్ట్నర్ అవ్వచ్చు, లేదంటే ఒక మీ బాస్ అవ్వచ్చు. ఓకేనా? కొంతమందికి ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్స్ ఉంటే కనుక ఒక వ్యక్తి, నాకు ఎస్పెషల్లీ ఒక లేడీ బాస్ అనేది కనిపిస్తూ ఉన్నారు. సో వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే కొంతమందికి ఏంటంటే మీరు మేబీ అంత పనిలో ధ్యాస పెట్టకుండా, లేదంటే మీరు డిస్ట్రాక్టెడ్గా ఉండడము, లేదంటే నేను ఇంకా ఈ జాబ్ చేయలేను వదిలేస్తాను అంటాము, అలాగే ఏదైనా ఒక విషయం అనేది మీ బాస్కి అనేది తెలిసింది. సో దాని ప్రకారంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ ఏం చేయాలి, ఎందుకు అసలు ఈ వ్యక్తి వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు అన్నట్టుగా మీ గురించి అని ఆలోచిస్తున్నారు. లేదంటే ఇన్ జనరల్ కూడా మీకు ఎలాంటి వర్క్ అసైన్ చేయాలి, అలాగా అసలు మీ పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎందుకు లీవ్లు పెడుతున్నారు, సో ఇలాగ రకరకాలుగా మీ బాస్ అనేవారు మీ గురించి అనేది ఆలోచిస్తున్నారు. లేదంటే మిమ్మల్ని ఒక అబ్రాడ్ పంపిద్దామా, లేదంటే వేరే ప్రాజెక్ట్ ఇద్దామా అన్నట్టుగా కూడా మీ బాస్ ఆలోచిస్తుండొచ్చు. సో ఇవి ఆలోచనలు అనేవి నాకు కనిపిస్తున్నాయి. సో ఎంతవరకు మీకు రెజనేట్ అయింది అనేది మీరు నాకు చెప్పండి. ఇది టోటల్గా ఒక కొత్త టాపిక్ అనమాట నా ఛానల్లో. సో మీకు ఎంతవరకు రెజనేట్ అయింది పైల్ నెంబర్ వన్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి వ్యక్తులు, నేను మీకు వర్ణించిన వ్యక్తులు మీ లైఫ్లో ఉన్నారా? సో వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ అవన్నీ మీకు రెజనేట్ అయ్యాయా అనేది మీరు నాకు చెప్పండి. ఓకే, పైల్ నెంబర్ టూ, ఒకవేళ మీ బర్త్డే సిక్స్టీన్ నుంచి థర్టీ వన్ వరకు ఉండుంటే కనుక ఈ రీడింగ్ మీది పైల్ నెంబర్ టూ. అలాగే ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే ఈ టైగర్ సాయి అనేది జెమ్ స్టోను చూస్ చేసుకుంటే కనుక ఈ రీడింగ్ మీకోసం. సో చూద్దాము ఎవరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఎవరు మీ సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు, అలాగే ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి.
మాకు దయచేసి ఒక క్లారిటీ ఇవ్వండి. నా పైల్ నెంబర్ టూ వ్యక్తుల గురించి ఎవరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు వాళ్ళ సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు, ఎవరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు? ఓకే, మూడు కూడా ఒక నాకు మేల్ ఎనర్జీ వచ్చిందండి పైల్ నెంబర్ టూ. సో ఎవరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అంటే మీ ఇద్దరికీ ఒక గొడవ అయింది, ఒక బ్రేకప్ అయింది, సపరేట్ అయిపోయారు, విడిపోయారు, ఇప్పుడు no contact, no communication. So దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి రాలేరు, యాక్షన్ తీసుకోలేరు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు, వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. అయ్యో మళ్ళీ అన్నీ మర్చిపోయి మేమిద్దరం ఒకటైతే బాగుండు అనేసి దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నారు. ఎలాగైనా మమ్మల్ని ఇద్దరిని కలుపు దేవుడా అన్నట్టుగా వాళ్ళు ప్రార్థిస్తున్నారు. కొంతమందికి ఈ వ్యక్తి మీ ఎక్స్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మీ లవ్ పార్ట్నర్ కానీ లేకపోతే భర్త, హస్బెండ్, వైఫ్ ఎవరైనా కావచ్చు. సో వాళ్ళైతే మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేసి ఉండొచ్చు, మీ ఇద్దరికి చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉండొచ్చు, ఫైటింగ్స్ ఉండొచ్చు, గొడవలు ఉండొచ్చు. అటువంటి వ్యక్తి తన ఈ మీ ఇద్దరి మధ్య ఏవైతే బ్యాక్ అండ్ ఫోర్త్ గొడవలు ఇవి ఉన్నాయో వాటన్నిటి వల్ల అలిసిపోయి వాళ్ళు ఇప్పుడు రెస్ట్ అండ్ రిజువినేషన్లో ఉన్నారు. వాళ్ళు పడుకొని రెస్ట్ తీసుకుంటున్నారు, ఒక ప్లానింగ్ అయితే చేస్తున్నారు. వాళ్ళైతే నెక్స్ట్ యాక్షన్ తీసుకునే పరిస్థితిలో అయితే లేరు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, మా ఇద్దరికి మళ్ళీ మునుపట్లాగా మళ్ళీ ఒకటై ఇద్దరం బాగుంటే బాగుంటుంది అన్నట్టుగా వాళ్ళు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఎటువంటి యాక్షన్ తీసుకునే పొజిషన్లో లేరు, ఎందుకంటే భయపడుతున్నారనమాట. మీ దగ్గరికి వస్తే ఏం జరుగుతుంది, ఎటువంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, మీ ఇద్దరి జీవితం బాగుంటుందా అని అన్ని విషయాల గురించి వాళ్ళు థింక్ చేస్తున్నారు. అందుకని మిమ్మల్ని మిస్ అవుతున్నారనమాట. మీ ఇద్దరికి చాలా మంచి బాండింగ్ అనేది ఉంది, కానీ అది అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వల్ల మీరిద్దరు విడిపోవలసి వచ్చింది. అలాగే మీ సోషల్ మీడియా ఎవరు స్టాక్ చేస్తున్నారు? సో మీతో ఎవరో ఒక కాంపిటీషన్లో ఉన్న వ్యక్తి అవ్వచ్చు, లేదంటే వాళ్ళు తన కష్టం మీద పై బయటికి I mean పైకి వచ్చిన వ్యక్తి అవ్వచ్చు. తనని తాను ఎప్పుడూ డిఫెన్సివ్ మోడ్లో ఉండొచ్చు, ఉంచుకుని ఉన్న వ్యక్తి అవ్వచ్చు, లేదంటే మీకన్నా చిన్నవారై ఉండొచ్చు. ఇది ఆఫీస్ రిలేటెడ్ అవ్వచ్చు, ఎందుకంటే మనకు వాంట్స్ అనేది చూపిస్తుంది. కొంతమందికి ఇది రొమాంటిక్ కనెక్షన్ కూడా అవ్వచ్చు. కాకపోతే ఇక్కడ ఒక కాంపిటీషన్ అనొచ్చు, లేదంటే ఒక ఈ స్టాకింగ్. ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారనే క్యూరియాసిటీతో ఈ వ్యక్తి మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. అలాగే వాళ్ళు సెల్ఫ్ డిఫెన్సివ్ మోడ్లో ఉన్నారనమాట. ఒకవేళ మీరు ఏమైనా అంటే కనుక ఆ వ్యక్తిని, సో వాళ్ళు వెంటనే తనని తను ప్రొటెక్ట్ చేసుకోవటానికి తను ఆల్వేస్ సిద్ధంగా ఉంటారనమాట. Very defensive personality. So ఇటువంటి వ్యక్తి మీ సోషల్ మీడియాని అనుక్షణం అనేది స్టాక్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ క్యూరియాసిటీ, ఎత్తుకు పై ఎత్తు వేయటం అంటారు చూసారా. సో అలాగా మీకు మీరేం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలియాలి. ఎందుకు అది మంచితనంతో కాదు, అది ఒక జెలసీ అనొచ్చు, ఒక క్యూరియాసిటీ అనొచ్చు. నా వ్యూవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంత బాగా చేస్తున్నారు, నేను ఎందుకు చేయలేకపోతున్నాను అన్నట్టుగా ఒక జెలస్ అవ్వచ్చు. సో అటువంటి పర్సన్ మిమ్మల్ని అన్ని విధాలుగా స్టాక్ చేస్తున్నారు. అది సోషల్ మీడియా అవ్వచ్చు, అది ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, యూట్యూబు, లేదంటే వాట్సాప్, మీ స్టేటస్లు, మీ స్టోరీలు, ఇవన్నీ కూడా వాళ్ళు సిన్సియర్గా ఫాలో అవుతున్నారు ఈ వ్యక్తి. ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే అనుక్షణం మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, కానీ మంచి ఉద్దేశం అని కాదు, అలాగని మరీ చెడు అని కూడా చెప్పలేము. కానీ తనని తను కంపేర్ చేసుకుంటున్నారు మీతోటి. మీరు ఎలా ఎదుగుతున్నారు, ఈ వ్యక్తి ఎలాగా ఉండిపోయారు స్టక్ ఎనర్జీలో, వాళ్ళకి అన్నీ తెలివితేటలు ఉన్నాయి, చదువు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళు ఒక స్టక్ ఎనర్జీలో ఉండిపోయారు, కానీ మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు. సో దానివల్ల ఈ వ్యక్తి అనేది మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. సో ఎవరు మీ గురించి థింక్ చేస్తున్నారు? సో మీకు ఇది ఒక న్యూ కనెక్షన్ అయి ఉండొచ్చు, సో ఈ రొమాంటిక్ కనెక్షన్ అయి ఉండొచ్చు. సో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు, తనని తను ప్రిపేర్ చేస్తున్నారు. మీకు ఒకవేళ మీ లైఫ్లో ఎవరూ లేకపోతే కనుక ఒక న్యూ లవ్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా కాలంగా మిమ్మల్ని అబ్జర్వ్ చేసి మీ గురించి ఇప్పుడు రెడీ అవుతున్నారు మీ దగ్గరికి రావటానికి. వాళ్ళు మీ గురించి థింక్ చేస్తున్నారు. సో మీకు ఏదైతే ఇష్టము వాళ్ళు తనని తను మార్చుకుంటున్నారు. మీకు ఎలా ఇష్టమైతే కనుక అలాగ వాళ్ళు మార్చుకుంటున్నారు. కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి ఒక యోగా చేయొచ్చు, జిమ్కి వెళ్ళొచ్చు. సో ఆ విధంగా తనని తను అనేది బ్యూటిఫై చేసుకుంటున్నారు, ఒక మాడిఫై చేసుకుంటున్నారు, ఒక హెయిర్ స్టైల్ మార్చొచ్చు, ఒక డ్రెస్ సెన్స్ అనేది మార్చుకోవచ్చు. వాళ్ళు ప్రస్తుతానికి ఒంటరిగా ఉన్నారు, ఒంటరిగా ఆలోచిస్తున్నారు మీ గురించి. మీకు ఏది ఇష్టము, నెక్స్ట్ ఏం చేయాలి అనే దాన్ని ప్లానింగ్ చేస్తున్నారు. వాళ్ళు హ్యాపీగా మీ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. మేము మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు కూడా వాళ్ళు చాలా హ్యాపీగా, ఆనందంగా, ఎక్సైటింగ్గా, ఎక్సైట్మెంట్తో మీ గురించి అనేది ఆలోచిస్తున్నారు. మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల మీ గురించి అనేది ఆలోచిస్తున్నారు. ఇంకా చూద్దాము.
స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్ని, పైల్ నెంబర్ టూ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు, ఎవరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు? ఓకే, సో ఇక్కడ ఇంకా మనకు కొంచెం క్లారిటీ వచ్చింది. సో ఫస్ట్ దానిలో ఏంటంటే ఎవరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అంటే ఒక వెరీ ఏమంటారు ఫాస్ట్ డెసిషన్స్ తీసుకునే వ్యక్తి అవ్వచ్చు, వెరీ ప్యాషనేట్ వ్యక్తి అవ్వచ్చు. వాళ్ళకి ఏదైనా ఒకటి కావాలి అంటే ఒకటి అప్పుడే కావాలి అన్నట్టు మెంటాలిటీ ఉండే వ్యక్తి, ప్లస్ వెరీ సక్సెస్ఫుల్ పర్సన్ అని చెప్పచ్చు. వీళ్ళు తన లైఫ్లోని, తన బిజినెస్లోని, తన జాబ్లోని అన్ని విధాలుగా సక్సెస్ సాధించిన మనిషి. ఈ వ్యక్తి చాలా లైవ్లీగా ఒక ఎంజాయ్మెంట్కి ప్రిఫరెన్స్ ఇచ్చే వ్యక్తి. మీతో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ అనేది వీళ్ళు మిస్ అవుతున్నారు. ఒకవేళ మీరిద్దరూ ఏమైనా పార్టీలకు వెళ్ళారా, వెకేషన్స్కి వెళ్ళారా, లేదంటే క్యాంప్ ఫైర్ దగ్గర ఎంజాయ్ చేశారా, ఒక బీచ్కి వెళ్ళారా, సో ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తొస్తున్నాయి. అవి ఆలోచించుకొని, ఆ హ్యాపీ మూమెంట్స్ ఆలోచించుకొని మిమ్మల్ని మిస్ అవుతున్నారు. వీళ్ళకి చాలా మీరంటే అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, ఒక ఫిజికల్ డిజైర్ అనేది కూడా ఉంది మీ పట్ల. సో వాళ్ళు మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. బేసిక్గా మళ్ళీ మీరు వస్తే బాగుండు వెనక్కి అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళు ఒక విధంగా చెప్పాలంటే ఒక ప్లేయర్ టైప్ ఆఫ్ పర్సన్ కూడా కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరిద్దరూ మాటల మాటలు లేవు మీ ఇద్దరికీను. అదే విషయం పైన మీ ఇద్దరికి మేబీ గొడవ వచ్చి మీరిద్దరు విడిపోయి ఉండొచ్చు. వాళ్ళకి వే వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయని కానీ, లేదంటే వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేస్తున్నారని కానీ మీరు ఇద్దరు గొడవపడి విడిపోయి ఉండొచ్చు ప్రస్తుతానికి. సో అటువంటి వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మీ సోషల్ మీడియా ఎవరు స్టాక్ చేస్తున్నారు? సో ఎవరి దగ్గర అయితే మీకు ఒక మీరు డిఫీట్ చేశారో, ఒక వ్యక్తిని మీరు డిఫీట్ చేశారు, అది ఒక ప్రమోషన్ విషయంలో అవ్వచ్చు, లేదంటే పర్సనల్ లైఫ్లో కూడా ఒకవేళ మీరు అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నారు, ఆ వ్యక్తికి చెడ్డ పేరు వచ్చింది, అలాంటి వ్యక్తి మీ మీ సోషల్ మీడియా అనేది స్టాక్ చేస్తున్నారు. ఈ వ్యక్తి చాలా డార్క్ ఎనర్జీ ఉంది వీళ్ళకి. వీళ్ళు ఏంటంటే నెగిటివ్ వైబ్స్ అనేది ఇస్తున్నారు. మిమ్మల్ని చూసినప్పుడల్లా, మీ సోషల్ మీడియాని చూసినప్పుడల్లా వీళ్ళు ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మీ పట్ల ఇస్తున్నారు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఒక బ్లాక్ టర్మలిన్ స్టోన్ అనేది మీరు పెట్టుకునేది ఎప్పటికీ కూడా మంచిది. ఎందుకంటే ఈ ఎవరైతే మీ సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారో ఆ వ్యక్తి అనేది మంచి ఉద్దేశంతో మిమ్మల్ని స్టాక్ చేయటం లేదు. కొంచెం నెగిటివ్గా, కొంచెం ఏదైనా బ్యాడ్ చేద్దాము అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఈ వ్యక్తితో మీ కనెక్షన్ ఆల్రెడీ ఎండ్ అయిపోయి ఉండొచ్చు. అది ఒక వర్క్ పరంగా కావచ్చు, లేదంటే మీ రిలేషన్షిప్ పరంగా కావచ్చు. అటువంటి వ్యక్తి మీ గురించి చెడ చెడ్డుగా ఆలోచిస్తున్నారు. సో ఎలాగ మీరు మళ్ళీ డౌన్ఫాల్ అవుతారు అనే దానికి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. దాని గురించి మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. సో ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే ఇక్కడ నైన్ నైన్ అని చూడొచ్చండి. సో వాళ్ళ బర్త్డే నైన్ అయి ఉండొచ్చు, లేదంటే సెప్టెంబర్ మంత్ అయి ఉండొచ్చు, మీకు ప్రామినెంట్ అయి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో. సో చాలా డిప్రెషను, యాంగ్జైటీలో ఉండే ఒక వ్యక్తి మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరికి మధ్యలో నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ ఉండొచ్చు. అటువంటి వ్యక్తి మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారు. అసలు ఎందుకు ఇలా జరిగింది ఏంటి అనేసి కొంచెము సిగ్గు కూడా పడుతున్నారు. ఒక రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంది మీ ఇద్దరి మధ్యలో. ఒకవేళ ఏదైనా గొడవ అయ్యి మీ ఇద్దరికి మిస్అండర్స్టాండింగ్ వస్తే వాళ్ళు కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అయ్యో నేను ఎందుకు ఇలా చేశాను అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మిమ్మల్ని తలుచుకొని తలుచుకొని ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. రాత్రి వేళ నిద్ర కూడా పట్టట్లేదు వాళ్ళకి. ఏదో మీకు జరగరానిది జరిగింది, లేదంటే మీకు ఒక చేయకూడని తప్పు అనేది మీ పట్ల చేశారు ఎవరో ఒక వ్యక్తి. ఆ వ్యక్తి అనేది ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. అది ఒక ఫీమేల్, ఓకేనా? సో ఆ ఫీమేల్ మీ గురించి చాలా ఆలోచిస్తుంది, ఆలోచించి చాలా బాధపడుతుంది, చాలా సిగ్గుపడుతుంది, రిగ్రెట్ ఫీల్ అవుతుంది. సో ఇలాంటి ఎనర్జీ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగ్ పైల్ నెంబర్ టూ. ఎంతవరకు మీకు రెజనేట్ అయింది? నేను చెప్పిన లాంటి మనుషులు మీ లైఫ్లో ఉన్నారా? సో మీరు కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి పైల్ నెంబర్ టూ, ఓకేనా? సో మళ్ళీ నేను ఒకసారి చెప్తున్నాను, నేను అందరి రీడింగ్స్ పర్సనల్ రీడింగ్స్ ఫినిష్ చేశానని అనుకుంటున్నాను. ఎప్పుడు ఒకవేళ ఒకరిద్దరిని ఎవరినైనా మర్చిపోయి ఉంటే కనుక మీరు నాకు పింక్ చేయండి, నేను మీ రీడింగ్ అనేది పంపిస్తాను, ఓకేనా? సో మళ్ళీ ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నాకు ఫోన్లు అనేది చేయొద్దండి. పొద్దున్న లేచి నాకు చాలా కాల్స్ వచ్చాయి. సో నేను రీడింగ్ చేస్తుంటాను, కాల్ వస్తుంది, మళ్ళీ నా రీడింగ్ మధ్యలో ఆగిపోతుంది. నా ఎనర్జీస్ అంతా మళ్ళీ నేను క్లెన్స్ చేసుకొని మళ్ళీ కూర్చోవాల్సి ఉంటుంది. సో టారో రీడింగ్ అనేది అంత ఈజీ కాదండి. నా పరిసరాలు, మనసు అన్నీ కూడా చాలా క్లీన్గా ఉండాలన్నమాట. సో మధ్యలో ఒకవేళ ఎనర్జీ అనేది బ్రేక్ అయిపోతే మళ్ళీ ఆ ఎనర్జీ తెచ్చుకోవడానికి నాకు టైం పడుతుంది. సో అందుకని చెప్పేసి దయచేసి ఎవరు కూడా ఫోన్ కాల్స్ అనేది చేయొద్దండి. సో ఓన్లీ వాట్సాప్ మెసేజ్, సరేనా? Thank you so much. God bless you all. Bye.